హాయ్ ఎవ్రీవన్, జై జనసేన. Gopala Krishna Vlogs తిరిగి స్వాగతం. రాజేష్ మహాసేన అనే వ్యక్తి గత ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రమాదకరమైన వ్యక్తి, అతన్ని ఎన్నికల్లో నేను ఓడిస్తాను అన్నాడు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈయన తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అనుకుంటే కూడా ప్రస్తుతం ఈయన ఇప్పుడు నారా లోకేష్ని అర్జెంటుగా ఉప ముఖ్యమంత్రి చేయాలి, ఇది రాష్ట్రంలోని కార్యకర్తల కోరిక అంటున్నాడు. ఇలాంటి ABN Radhakrishna గారు కానీ రాజేష్ మహాసేన లాంటి వారు తెలుగుదేశం సానుభూతి పరులు ఇలా మాట్లాడటం కూటమి మధ్య పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి మధ్య అగాధం సృష్టించాలనుకోవటం విభేదాలు సృష్టించటమే అవుతుంది. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు తెలుగుదేశంలో ఒక బలమైన సామాజిక వర్గం ఒత్తిడి తీసుకొస్తున్నట్లు అనిపిస్తోంది. ఈ 6 నెలల కాలంలో ఎన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారి నాయకత్వం అవసరం అవుతుంది అని చెప్పారు కదా. ఎలాంటి కల్మషం లేకుండా వైట్ పేపర్ లాగా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి పలుకుబడిని ఉపయోగించి కేంద్రం నుంచి నిధులు తెచ్చుకునే అవకాశం ఉంది. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో ఇంకో 10 సంవత్సరాల వరకు చంద్రబాబు గారి నాయకత్వంలోనే పనిచేస్తాను, ఆయన అనుభవం అవసరం అంటూ పవన్ కళ్యాణ్ గారు అంటుంటే, మీరు ఇలా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువస్తున్నారు, అది నచ్చటం లేదా? పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నట్లుగా 2029లో కూడా ఇదే కూటమి ప్రభుత్వంతో ఎన్నికలకు పెడతామన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు. అది మీకు ఇష్టం లేదనము, ఒంటరిగా వెళ్ళాలనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు బాధ్యతగా తను సారీ చెబుతూ టీటీడీ చైర్మన్ని, పాలక మండలి సభ్యుల్ని సారీ చెప్పమన్నాడు. అదే ఆయన చేసిన నేరమా? అందుకోసమే పోటీగా ఇంకో డిప్యూటీ సీఎం తీసుకొస్తున్నారా? ఒక సామాజిక వర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు క్షమాపణలు చెప్పమన్నారని మీరంతా కలిసి ఇలా ప్లాన్ చేశారా? ఎలా అనుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి? ఇంత అర్జెంటుగా నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వటం వెనుక తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రధాన సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారు టీటీడీ చైర్మన్ విఆర్ నాయుడు గారిని కూడా క్షమాపణలు చెప్పించటం నొప్పించిందా? పవన్ కళ్యాణ్ గారికి భయపడుతున్నారు. కళ్యాణ్ గారు తను చేయాల్సిన పనిని సాఫ్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సంయమనం, సహనంతో పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిలో ఏం చూసి భయపడుతున్నారు? పవన్ కళ్యాణ్ గారి మంచితనం భయపెడుతోంది. పవన్ కళ్యాణ్ గారు బాధ్యత చేస్తూ మంచిగా తనకిచ్చిన విధుల్ని త్రికరణ శుద్ధిగా పనిచేసుకుంటూ వెళ్ళిపోతుంటే ABN Radhakrishna గారు భయపడుతున్నారు. తను భయపడటమే కాదు, తెలుగుదేశం శ్రేణుల్ని కూడా భయపెట్టేస్తున్నాడు. ఒక పత్రికాధిపతి అయ్యుండి ఒక పార్టీ కార్యకర్తలేగా తెలుగుదేశం పార్టీకి ఏదేదో జరిగిపోతోంది, జరగబోతోంది అంటూ తెలుగుదేశం పార్టీకి అన్యాయం జరిగిపోతోంది, భవిష్యత్తు ఉండదు, ఇలా పవన్ కళ్యాణ్ గారి యాటిట్యూడ్ ఉంటే అంటూ చంద్రబాబు గారికి ఉపదేశం చేస్తున్నాడు. ఒక పత్రికాధిపతిగా ఇలా చేయకూడదు కదా రాధాకృష్ణ గారు. మీరు తెలుగుదేశం పార్టీకి రాజకీయ సలహాదారుడిగా ఉంటే బాగుండేది, ఎవరూ తప్పు పట్టేవాడు కాదు. కానీ మీరు ఒక పత్రికాధిపతి ఇలా మీడియా ముసుగేసుకుని ఒక పర్టికులర్ ఒక పార్టీకే వంత పాడటం, ఆ పార్టీ శ్రేణులను, పార్టీని అజమాయిషీ చేస్తున్నట్టుగా వార్తలు రాస్తారు, విశ్లేషణ చేస్తారు. ఇదేనా జర్నలిజం అంటే మాకు తెలియక అడుగుతున్నాం. మీడియా జర్నలిజం అన్నది ప్రజల పక్షాన ఉండాలి. మీరు ప్రజల పక్షాన ఉన్నట్టుగా నాటకాలు ఆడతారు. ఆ పార్టీకి కొమ్ము కాస్తున్నట్టుగా ఉన్నది మీ విశ్లేషణ. తెలుగుదేశం పార్టీని శాసిస్తున్నట్టుగా, సమర్థిస్తున్నట్టుగా ఉంటాయి. మీడియా ముసుగులో మరీ ఇంత పక్షపాతమా? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనులు కూడా సహించలేనంతగా అసూయ, ఈర్ష్య బయటపడుతున్నాయి. మీ ద్వేషం బయటపడుతున్నాయి. అల్టిమేట్గా మీరెన్ని కుట్రలు చేసినా పవన్ కళ్యాణ్ గారికే మంచి పేరు వస్తుంది. ఇప్పటికే ఆయనకి ప్రజల్లో మంచి మార్కులు పడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వెడుతున్నారు, ప్రజలతో మమేకమవుతున్నారు, ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నారు, చూస్తున్నారు, వీలైనంత సహాయ సహకారాలు చేస్తున్నారు, వారి కష్టాలు తీర్చే ప్రయత్నాలు చేస్తున్నారు, గ్రామాల్లో అభివృద్ధి చూపిస్తున్నారు. ఎక్కడైనా తప్పు జరిగి అన్యాయం జరిగిందంటే వెంటనే స్పందించి అక్కడికి వెడుతున్నారు. తన అధికారుల్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని ఉత్సాహపరుస్తున్నారు. బాధ్యత తీసుకోవాలంటే అందరూ ఇబ్బంది పడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకుంటున్నారు. తిరుపతిలో పవన్ కళ్యాణ్ గారు చేతులు జోడించి మోకాళ్లపై కూర్చుని క్షమించమని అడుగుతున్నారు.
మేధావులు సైతం మెచ్చుకుంటున్నారు ఆయన్ని. ఇలాంటి విషయాల్లో ఆయన చేతులు జోడించి నమస్కరించటం ప్రజలందరికీ నచ్చింది, మేధావులందరికీ నచ్చింది, రాజకీయ విశ్లేషకులందరికీ నచ్చింది. అది నీతివంతమైన పరిపాలన అంటే. చైర్మన్ని క్షమాపణలు చెప్పమంటాం తెలుగుదేశానికి నచ్చలేదు, ఏబిఎన్ రాధాకృష్ణకి నచ్చలేదు, రాజేష్ మహాసేనకు నచ్చలేదు, తెలుగుదేశంలో ఉన్న ఒక పెద్ద సామాజిక వర్గానికి నచ్చలేదు. ముఖ్యంగా కక్షగట్టారు. పవన్ కళ్యాణ్ గారి ప్రవర్తన నచ్చలేదు. రాష్ట్రం మొత్తం పవన్ కళ్యాణ్ గారి సంస్కారాన్ని మెచ్చుకుంది. రాజకీయ నాయకుడంటే ఇలా కదా ఉండాలి అని చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి ప్రవర్తనను చూసి ఓర్వలేకపోతున్నారా? మరి ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక మీడియా అధినేత, ప్రజలకు ఏం చెప్పాలి ఈ విషయం మీద? తన మీడియా ద్వారా ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి? తన మీడియాలో ఏం చెప్పాలి? ఇలాంటి మంచి పనులు చేసినప్పుడు సొసైటీకి ఒక మీడియా ఏం మెసేజ్ ఇవ్వాలి, ఏం చెప్పాలి? మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి లేక మంచిగా పనిచేయండి అని మిగిలిన రాజకీయ నాయకులకి చెప్పాలి. తన మీడియాలో హితవు పలకాలి. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనులతో పోటీ పడమని ఉత్సాహపరచాలి. మిగిలిన నాయకులకు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనులతో మంచి పనులు చేస్తూ పోటీ పడమని ఎంకరేజ్ చేయాలి. కానీ ఇలా తన వీకెండ్ కామెంట్స్లో పవన్ కళ్యాణ్ గారిని కట్టడి చేయండి, కంట్రోల్ చేయండి, అదుపు చేయండి అనే అర్థాలు వచ్చేలాగా మీ వీకెండ్ కామెంట్స్ ఉంటాయా? అది విశ్లేషణ అండి, ఏదో వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉంది. వార్నింగ్ ఇవ్వటం కూడా కాదు, భయపడుతున్నారు మీరు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు వస్తుంటే సహించలేకపోతున్నారు. భవిష్యత్తులో పుట్టగతులు ఉండవని భయపడుతున్నారు. మీరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎంత నటించినా పవన్ కళ్యాణ్ గారికి ఇదంతా గ్రాఫ్ పెరగటానికే ఉపయోగపడుతుంది. ఆయన మరింత బలపడతారు ప్రజల్లో. మీరెన్ని చేసినా పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ మరింత పెరుగుతుంది ప్రజల్లో, మరింత బలపడతారు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఎంత ఎక్కువగా భయపడితే పవన్ కళ్యాణ్ గారు అంత బలంగా విస్తరిస్తారు అని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఇక్కడి వరకు అంటే ఈ వీడియో చివరి వరకు మీరు చూశారు అంటే మీకు నచ్చింది అని. Thank you everyone. Video like చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye. Thank you subscribers. Gopalakrishna అంటే జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.